హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మనం ఆంధ్రాలో చాలా ఫేమస్ అయిన తాటి రొట్టెని పక్కా కొలతలతో తిరగేసే పని లేకుండా కుక్కర్లో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బియ్యం రవ్వను వేసుకోండి. టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం రవ్వని తడిపి పెట్టుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఈ బియ్యం రవ్వని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువగా పోయకూడదండి. ఎక్కువగా ఒకేసారి పోసామంటే మనం తాటి పేసం కలిపినప్పుడు మరీ జారుగా అయిపోతుంది. ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూకంతా ఈ విధంగా అదిమి పెట్టుకోవాలి. ఇలా తాటి రొట్టె చేసేటప్పుడు సన్నగా ఉన్న నూకను తీసుకుంటే తాటి రొట్టె చక్కగా ఉడికి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ నూకని ఒక గంట పాటు పక్కన పెట్టుకుని నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు తాటి పేసాన్ని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మరొక బౌల్లో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అరకప్పు పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోండి. ఒక కప్పు రవ్వకి కప్పున్నర తాటి పేసాన్ని వేసుకోవాలి. ఈ తాటి పేసాన్ని ఏ విధంగా తీయాలో ముందు వీడియోలో ఉంది, అవసరం అనుకునేవారు చూడండి. మనకు తాటికాయలు అందుబాటులో ఉన్నప్పుడు తాటి పేసాన్ని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే రెండు మూడు నెలల పాటు ఈ తాటి పేసంతో మనం రకరకాలుగా పిండి వంటలు అయితే చేసుకోవచ్చండి. ఈ తాటి పేసంలో ఉన్న తీపిని బట్టి మనం బెల్లం అనేది కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం రవ్వను కూడా వేసి బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక గంట పాటు నాననివ్వాలి. గంట తర్వాత పిండి అయితే ఈ విధంగా నాని ఉంటుందండి. ఇప్పుడు దీన్ని తాటి రొట్టెలా వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక గరిటె నూనెను వేసుకోవాలి. ఈ నూనె వేసిన తర్వాత మొత్తం పాన్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గ్లాస్ తీసుకుని సగానికి నీళ్లు వేసుకుని ఈ కుక్కర్ మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్ చుట్టూ మనం తయారు చేసుకున్న తాటి పేసాన్ని ఈవెన్గా సర్దుకోవాలి. ఈ తాటి రొట్టె వేసేటప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి.
వీలైనంత సన్నని మంట పైన ఈ తాటి రొట్టెని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం తాటి రొట్టెని సమానంగా సర్దుకోవాలి. కుక్కర్ మూతకి బెల్ట్ తీసేసి పైన విజిల్ ఉంచి ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఆవిరి అనేది బయటకు రాకుండా ఈ తాటి రొట్టె చక్కగా ఉడుకుతుంది. ఈ తాటి రొట్టె ఉడకడానికి దాదాపుగా ముప్పై నుంచి నలభై నిమిషాల పైనే పడుతుందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఈ తాటి రొట్టె ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం వేలిని ఇలా పెట్టి ఈ విధంగా టచ్ చేసామంటే మనకి చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు తాటి రొట్టె అనేది కరెక్ట్గా ఉడికినట్టు. తడి కాస్త ఉందనిపిస్తే మాత్రం మరి కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తాటి రొట్టెని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గ్లాస్ తీసేసుకుని అట్ల కర్రతో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేశారంటే తాటి రొట్టె అనేది చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ కుక్కర్ పైన పెట్టి కుక్కర్ని బోర్లించామంటే తాటి రొట్టె అనేది చక్కగా ఊడొచ్చేస్తుందండి. తాటి రొట్టెని మీరు కనుక ఇలా తయారు చేశారంటే అడుగు భాగాన్ని కూడా ఎక్కువగా మాడకుండా దోరగా వస్తుంది. ఈసారి మీరు తయారు చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే నార్మల్గా వేయాలంటే చాలా అవస్థలు పడాల్సి ఉంటుందండి. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి. తాటి రొట్టె అనేది చక్కగా లోపల వరకు ఉడికి సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.